పెళ్లి కొడుకు వస్తారండి. ఓ పాస్టర్ గారు రావటం లేటో, లేకపోతే ఇంకెవరు రావటం లేటో, పెళ్లి కొడుకు తయారైపోతే పెళ్లి కూతురు రావడం లేటో అవుతూ ఉంటారు చూడండి. పెళ్లి కుమారు ముస్తాబు చేసేసిన తర్వాత కూడా ఆ అమ్మాయి దగ్గర ఎవరు ఉంటారండి? పెళ్లి కూతురు దగ్గర పేరెంటాళ్ళు. అది ఎవరుంటారండి? పేరెంటాళ్ళు ఉంటారండి. ఎందుకు ఆ పేరెంటాళ్ళు తెలుసా? కూర్చుని సెల్ ఫోన్లు చూసుకోవడానికి కాదండి, కూర్చుని వాళ్ళు ముస్తాబాలు చేసుకోవడానికి కాదండి. ఏం చేయడానికి? ఈవిడికి ఎక్కడ పౌడర్ చెరిగిపోతుందో చెమట పట్టేసి, ఎక్కడ జుట్టు రేగిపోతుందో, ఎక్కడ ఈ చెంగు పక్కకి వెళ్ళిపోయిందో, ఈ పెళ్లి కుమార్తె మీదే ఆ పేరెంటాళ్ళ యొక్క చూపు అంతా కూడా అనమాట. అది అందుకని మనల్ని పరిశుద్ధాత్ముడు అలా తయారు చేస్తాడటండి. పెళ్లి కుమార్తె మనం తయారైపోయాం, పెళ్లి కుమార్తె కూర్చోబెట్టేశారు, ఇంకా వచ్చి తీసుకెళ్తారనమాట అండి. పెళ్లి కొడుకును ముందు కూర్చోబెడతారు, పెళ్లి కుమార్తె ఏమో గదిలో ఉంటుంది, విడిది గదిలోను. ఇక్కడికి వచ్చి తీసుకెళ్లేంత వరకు కూడా కర్చీఫ్ ఇచ్చుకుంటారు పేరెంటాళ్ళు, చెమటలు అద్దుతారు, ఈ సరి చేస్తారు, వస్తువులు సరి చేస్తారు. హారం ఒకవేళ పక్కకి వెళ్ళిపోయిందా, పాపిడి బిందె ఎక్కడికి వెళ్ళిపోయింది, ఈ చెవులు ఏమైపోయాయి అని ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే సరి చేస్తూ ఉంటారనమాట. పేరెంటాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే నలుగు నలిపి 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 నలుగు పెట్టి రూపు వచ్చేంత వరకు కూడా అంటండి. ఎవరికి రూపు వచ్చి రావాలి? పెళ్లి కూతురుకు పెళ్లి రూపు రావాలి. ఆ పెళ్లి కుమార్తెని పెళ్లి కుమారుని కూడా రూపు వచ్చేంత వరకు కూడా నలిపి నలిపి మరి సిద్ధం చేస్తారని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి దేవుడు మనకి ఈ రోజున తెలియజేసిన మాట ఏంటంటే ఆర్భాటము అన్నారు. పరలోకంలో ఆర్భాటము, భూలోకంలో కూడా ఆర్భాటమేనని అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అయితే మరి ఆర్భాటము చూసంటండి, ఆర్భాటం తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే భయపడతారు. ఏంటి శబ్దం ఏంటి? ప్రధాన శబ్దం అన్నారు కదా, ఆర్భాటం చేసుకుంటూ వస్తున్నారు కదా, ఏంటి ఇప్పుడు మనకి ఇక్కడ ఏదో బాజా భజంత్రులు ఊరేగింపు వస్తుంది అనుకోండి, మనకు అది తెలియదు ముందు, కానీ శబ్దాలు వినపడతాయి మనకి. మనం ఏమంటాము, ఎవరన్నా కేకేసి ఏంటమ్మా ఆ శబ్దాలు ఏంటి, ఆ గొడవ గొడవ కింద ఉందేంటి, ఆ డప్పులు మూతలు ఏంటి అని అడుగుతాం మనం. అడిగితే అమ్మవారిని ఏదో ఊరేగింటున్నారనో లేకపోతే పెళ్లి జరుగుతుందనో మనకు తెలియజేస్తారనమాట అండి. కనుక శబ్దం అన్నారు అందుకేనమాట. ఆర్భాటము ఒకటి, శబ్దము ఒకటి, ఈ రెండూ కూడా ఎట్ ఏ టైం జరుగుతూ ఉండేటువంటి పరిస్థితులు. అందుకే మనం పసిగట్టాలంటండి.
మామూలు ఎప్పుడు ఉండేది అని అనుకోవడానికి వీల్లేదండి. అది ప్రత్యేకమైనటువంటి శబ్దంగా మనకు వినపడుతుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాంటి టైంలో భయపడతామంటండి. భయపడడం సహజమే, కానీ కొంచెం భయపడినా మళ్ళీ వెంటనే ఏం చేయాలంటే ధైర్యం తెచ్చుకోవాలి. మళ్ళీ ఏం చేయాలండి? ధైర్యం తెచ్చుకోవాలి. భయం వస్తుంది సాధారణంగా. ఇప్పుడు ప్రభు పడవ మీద శిష్యులు ఉన్నప్పుడు ఆయన నాలుగో జామున ఏం చేస్తున్నారటండి? నడిచి వస్తున్నారటండి. ఎక్కడ నడిచి వస్తున్నారు? నీళ్ల మీద, సముద్రం మీద నడిచి వస్తున్నారు. వీళ్ళు చూశారు, ఇంక భూతం అనుకున్నారు తప్ప యేసు ప్రభు అని మాత్రము అనుకోలేదు. వాళ్ళు భయపడడం సహజమే, ఎందుకంటే నరులుగా ఉన్నారు కాబట్టి. ఆయన సముద్రం మీద నడిచి వస్తుంటే భూతమైతేనే నడుస్తుంది, దెయ్యమైతేనే నడుస్తుంది, నరులైతే కనుక నడవలేరు అనుకుని భూతం అనుకుని భయపడ్డారు. అలాగే ప్రభు యొక్క రక్షణ వార్త తెచ్చినటువంటి గబ్రియేలు దేవదూత ఎవరి దగ్గరికి వచ్చింది ఫస్ట్ నండి? గొల్లల దగ్గరికి వచ్చిందండి, గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చింది. ఈ గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చినటువంటి అంటే లూకా సువార్త మొదటి అధ్యాయము 26 వచనంలో అయితే కనుక ఏం చేసింది? గబ్రియేలు దేవదూత ఎక్కడికి వచ్చిందండి? మరియ దగ్గరకు వచ్చింది. అప్పుడు కూడా ఆమె కూడా భయపడ్డదండి. గొర్రెల కాపర్ల దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఏమని భయపడ్డారండి. వీళ్ళందరూ కూడా మొట్టమొదటి భయపడినటువంటి వారే. అందుకే దేవదూత ముందు ఏం చెప్తున్నదంటే భయపడకుడి. ఏం చేయొద్దు మనము? భయపడకుడి. నిజమే, భయపడి కొద్ది కూడా భయపెడుతూనే ఉంటారటండి. అంచేత భయము వద్దు, ఎందుకంటే భయపడవద్దని చెప్పినటువంటి ప్రభు మన దగ్గర ఉన్నారు కాబట్టి భయపడడానికి వీలు లేదని. అలాగే ఇదంతా కూడా సామాన్యమే, కానీ ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు కూడా భయమే. ఒక్కొక్కసారి పైనుంచి ఇలా కింద పడిపోతుంది ఏమన్నంత ఉరుము వస్తుందండి. ఆ శబ్దం ఇంకా మన ఇంట్లోనే ఉంటుంది, మన గదిలోనే ఉంటుంది, మన పక్కల మీద మన పిల్లలు చిన్నపిల్లలు ఉంటే కనుక, ముసలోళ్ళు ఉంటే కనుక ఇక్కడే పడిపోయింది అన్నంత శబ్దం అవుతుంది. అంచేత ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే భయపడతా ఉంటాం. వద్దు, భయపడొద్దు, ఎందుకంటే సహజంగా వచ్చేటటువంటివి కదా. కానీ అయితేనండి అక్కడ ఆ రేకు మీద కనుక ఒక కాయ, కొబ్బరికాయ ఏదో ఒకటి పడింది అనుకోండి, ఎంత శబ్దం అవుతుందో తెలుసా అండి? ఏదో తుపాకీ పేల్చేసినంత శబ్దం వచ్చేద్దండి. భయపడదు భయపడద్దు అంటాను మనం ఏం చేయాలి? మనమే ఉలిక్కి పడిపోతామండి. భయపడదు భయపడదు అని చెప్పి నాలాంటిదే ఏం చేస్తానమాట అండి, ఉలిక్కి పడిపోతాం. ప్రతి వారికి అది సహజం అనమాట అండి. కనుక ఎంత సహజమైనప్పుడు కూడా మనం వెంటనే ఏం చేయాలి? తేరుకోవాలంటే. ఏం చేయాలండి? వెంటనే తేరుకోవాలండి. యెహోషాపాతు రాజు కాలంలో ఆయన ఏం చేశారంటే నాలుగు వైపుల నుంచి కూడా సైన్యం చుట్టుముట్టేసిందంటే. ఆయన పర్వాలేదు యుద్ధం లేదనుకున్న టైంలో అప్పుడు ఇలా వచ్చేసరయ్యా, మాట వేసేస్తారు నీ రాజ్యం చుట్టూను అని అన్నప్పుడు ఆయన ఏం చేశాడు? భయపడ్డాడంటే. మొట్టమొదటి భయపడ్డాడు. కానీ అయితే ఏం చేశాడంటే కొత్త శాల ఒకటి వేయించి ప్రార్థనలు చేయించండి, ఉపవాస ప్రార్థన చేయించడటండి. అప్పుడు దెబ్బతోటి సైన్యాలన్నీ కూడా మాటుగాను దేవుడు పంపించి పాటల ద్వారా స్తుతించిన ద్వారా అదంతా కూడా మనం ఉపవాస కూటాల్లో మనం చెప్పుకుంటాం. భయపడుట అనేటువంటి మాట సహజంగా భయం వస్తుంది, కానీ వెంటనే తేరుకోవాలంటండి. మనం భయం వచ్చినప్పుడు కూడా వెంటనే తేరుకుని ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు మనకి సమస్తము కూడా సఖ్యం అవుతుందని. ఇప్పుడు ఆర్భాటం గురించి చెప్పామండి మనం. ఏసు రక్తమే జయం, అదొకటి ఆయుధం మనకి. ఏసు రక్తమే జయం అనుకోవాలి. ఏసు రక్తమే జయం అనుకునేటువంటి ఆయుధాన్ని ఎప్పుడైతే పట్టుకున్నామో అది మనకి జీవితంలో భూలోక జయము పరలోక జయము కూడా. అది మనం అర్థం చేసి చేత్తో కూడా రాసేటువంటి పరిస్థితులు మన దగ్గర ఉన్నాయి. మరి ఏసు రక్తము విజయం అనేటటువంటి మాటలు, ఏసు రక్తమే జయం అనేటువంటి మాటలు ఎన్నో సంవత్సరాల నుంచి మనం రాస్తూనే ఉన్నాం. ఆ యొక్క ధైర్యమే దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ధైర్యమని అర్థం చేస్తాం. ఆర్భాటం అయిందండి. రెండవది ఏంటన్నారనమాట అండి, ప్రధాన దూత శబ్దము. ఇక్కడ కొంచెం డౌట్ రావచ్చు మనకి. ప్రధాన దూతలు ఎంతమంది? దూతలేమో కోటాను కోట్లు, ప్రధాన దూతలేమో ఏడుగురు. ఖచ్చితంగా చెప్పండి, ధైర్యంగా చెప్పండి, ఏంటండి ప్రధాన దూతలు ఏడుగురు. అయితే ప్రధాన దూతలు ఏడుగురు. ఇప్పుడు ఇక్కడ ప్రధాన దూత శబ్దము అన్నారు. ఈ ఏడుగురులోనే ఎవరు మరి? అది డౌట్ వస్తుంది కదా మనకి. ఏమండి అసలు ప్రధాన దూత అంటే ఎవరు? ఎట్ ఫస్ట్ ఎవరు ప్రధాన అన్నారండి. ఎవరండి ఆవిడ? లూసిఫర్. అవునా? లూసిఫర్ దేవదూత కాదా మీకు? మొట్టమొదటి దేవదూత ఆవిడే కదండి. అయితే మరి ఇప్పుడు ఆ దూతే వస్తుందా మన దగ్గరికి ఇప్పుడు తీసుకెళ్ళడానికి? అది గమనించుకోవాలి మనం. కొంతమంది ప్రశ్నలు వస్తాయన్నమాట. ప్రధాన దూత అంటున్నారేంటి మీరు? ఫస్ట్ దూత లూసిఫరు, ఆ లూసిఫర్ తీసుకెళ్ళడానికి వస్తుందా అనే డౌట్ మీకు క్లియర్ అవ్వాలి. మరి మీకు చెప్పగలరా ఎవరైనాను? ఏ దూత వస్తుంది? ఏడుగురు దూతలు అనుకున్నాం కదా, ఏడుగురు దూతల్లో ఎవరు వస్తారు చెప్పండి యేసుదాస్ గారు. అది మిఖాయేలు దేవదూత వస్తుందండి. ఎందుకో తెలుసా? శుభాలు చెప్పేటువంటి దూత ఏమో గబ్రియేలు దేవదూత, యుద్ధాలు చేసేటువంటి దూత ఏమో మిఖాయేలు దేవదూత. ఇంకా ఆ ఏడుగురు ప్రధాన దూతల గురించి కూడా చెప్పని మీరు ఒకసారి రాసుకున్నారు. ఇప్పుడు ప్రధాన దూత శబ్దము ఒకసారి చూడండి. ఇది ఆర్భాటం అందరికీ. ఆర్భాటము అనేది అన్యులకి క్రైస్తవులకి ఆర్భాటం అక్కడ జరుగుతుంది, ఇక్కడ క్రైస్తవులు జరుపుతుంది. ఇప్పుడు అందరికీ కూడా, ఇప్పుడు అన్యులు మన పక్కన ఉంటారు. ఏంటి చేస్తున్నారు క్రిస్మస్ పండుగ ఈవేళ అంటున్నాం కదా, అలా తెలుస్తుంది. ఏంటి అడవాడు చేస్తున్నారు? జనవరి 1 మాకు ఏంటి రెండో రకడ పండుగ రాత్రి చూడు చాలా ఎంతో అయిపోయింది మనకి ఇక్కడ. ఓ బోల్డ్ వ్యవహారం జరిగింది ఇక్కడ. మన సంఘపక్షంగా ధ్యానాభిషేకము ఎంత పండుగ జరిగిందండి. ఏంటి ఆడావిడి అసలు రాత్రి చేస్తారా అనుకుంటారా ఎవరైనా? మనకే తెలిసేది అదనమాట అండి. కనుక అన్యులు కూడా చూసి ఇక్కడ ఉన్నవాళ్ళు అక్కడ ఉన్నవాళ్ళు చూసుకుని వీళ్ళకి ఏదో జరుగుతుంది, వీళ్ళకి ఏదో జరుగుతుంది అనుకుంటారనమాట. ఆ జరగటంలోనే కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళేమో ఏంటబ్బా అక్కడ జరుగుతుందని అడుగుతారు, తెలుసుకుంటారు. లేకపోతే అది మనకెందుకు వాళ్ళు గొడవ ఏదో పడుతున్నారు వాళ్ళు అనుకుంటారు. కనుక పరిశీలన చేస్తూ కనుక్కోవాలన్నమాట. ప్రతి విషయం కూడా పరిశీలన చేసేటటువంటి విషయము. అందుకే దేవుని ప్రధాన దూత శబ్దము ఇది విశ్వాసులకు సజీవులకు చెప్పేశాను. ఏంటో వినేశారు మీరు. సజీవులు ఎవరు, విశ్వాసులు ఎవరు? సజీవులు అంటే బ్రతికిన వాళ్ళే. ఈ బ్రతికిన వారిలో దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు అదనమాట అండి. బ్రతికి ఉన్నటువంటి విశ్వాసులు అనమాట అండి. కనుక ఆర్భాటం అందరిది, ప్రధాన దూత శబ్దమేమో సజీవులుగా ఉన్నటువంటి క్రైస్తవులది. అర్థమైందమ్మా? అంచేత ఇప్పుడు మనకి ఈ ప్రధాన దూత శబ్దము ఆర్భాటం ఈ రెండు మనకేనని మనకు అర్థమైపోయింది. ఇప్పుడు రెండవ రాకడలో వచ్చేటటువంటి విషయం అనమాట అండి. అందుకే ప్రధాన దూత ముందుంటుందండి, లీడర్ అనమాట అండి ఆవిడ. ప్రధాన దూత లీడర్, కోటాను కోట్ల దేవదూతలు వెనకాల ఉంటారనమాట అండి. కొంతమంది గుంపులు ఉంటాయి చూడండి, గుంపులు లీడర్లు ఉంటారు కదా. ఆ లీడర్లు ఇప్పుడు డ్రిల్ చేసేటప్పుడు కూడా ఏం చేస్తారండి, అక్కడ డ్రిల్ చేస్తారు. డ్రిల్ చేసేటప్పుడు ఆ లీడర్ ఒక లైన్కి ఒక లీడర్ ముందు పెడతారనమాట అండి. ఆ విధముగా ఈ ప్రధాన దూతలు అనేవి ఏడుగురు అనే మాట. ఎట్ ఫస్ట్ ఎవరు లూసిఫర్ అనుకున్నాం మనం. ఎప్పుడైతే ఆమె కడుపులోకి దేవుని కంటే నాకేం తక్కువ అనుకుందంతే, అక్కడి నుంచి పడదోయబడింది ఆ దేవదూత. ఆమె ఎవరో తెలుసా? లైట్ గివర్ అంటండి ఆవిడ, వెలుగునిచ్చేటటువంటి దేవదూత అనమాట అండి. అప్పుడు తను ఏం చేసిందంటే ఆ పదవి నుంచి తప్పించబడింది, తోయబడింది. పైనుంచి వాయుమండల లోకంలో తోయబడిపోయింది. ఆ వాయుమండల లోకంలో ఉండి గాలి చేష్టలు చేస్తూ ఉంటుంది అనమాట అండి. నా మీద గాలాడింది, పిల్ల మీద గాలాడింది అంటారు. మధ్యాకాశంలో ఉండి ఈ ప్రజలను మభ్య పెడుతూ ఉంటుంది అనమాట. ఇంక దేవలోకంలో దేవుని దగ్గర చోటు లేదు, ఇంకా దాన్ని తీసేశారనమాట. ఇప్పుడు ఆ దేవదూత వస్తుందా అని మీకు ఆవిడ డౌట్ రావచ్చు. ఇంకా ఆవిడ రాదు, ఎందుకంటే పోస్ట్ పోయింది. వస్తే ఎలాగైతే పోగొట్టుకుంది వస్తే ఎవరు? అశ్వేరోసు రాజు గారి యొక్క మరి ఎస్తేరు గారి యొక్క సౌతురాలు అనుకోవచ్చు, పోనీ ముందు భార్య, అతనికి ముందు భార్య అనుకోవచ్చు. కనుక ఆమె ఏంటంటే వస్తే రాజుగారు చెప్పినట్లుగా చేయలేదు కాబట్టి తోయబడింది. ఇంకా మళ్ళీ ఆమె చరిత్రే లేదు. అలాగే ఇప్పుడు లూసిఫర్గా కూడా ఏం చేసిందంటే తోయబడింది. యెషయా గ్రంథం 14 అధ్యాయము ఎన్నో 12 వచనం చూడండి ఒకసారి, అది నోట్ చేసుకోవచ్చు మీరు.
ఈ లూసిఫర్ ఎలాగ పడిపోయిందో చూడండి. తేజో నక్షత్రం అంటే వెలుగునిచ్చేటటువంటి దేవదూత, లైట్ గివర్ అని చెప్పాను మీకు నేను. అందుకే యెషయా గ్రంథం 14వ అధ్యాయము 12వ వచనం, తేజో నక్షత్రమా ఏమన్నా నువ్వు పైనుంచి కిందకి
నీవెట్లు ఆకాశం నుండి పడితివి.
నీవెందుకు చూసారా ఎంత చక్కని యెషయా గ్రంథం గారు, యెషయా గారు రాస్తున్నారన్నమాట అండి ఈ చరిత్ర అంతా కూడా. యెషయా గారు ఎప్పుడు అసలు పైలో కింద పడిపోవడం ఎప్పుడు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వందల సంవత్సరాలు దూరం ఉందో చూడండి. ఇప్పుడు తేజో నక్షత్రమా నువ్వెందుకు పడిపోయావు, నువ్వు ఎలా పడిపోయావు నువ్వు అంటే ఎలా పడిపోయిందమ్మా? గర్వము, గర్వం అనమాట అండి.
దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం
అందుకే అదండి తన దేవుని నక్షత్రాల పైగా, దేవుని కంటే సింహాసనం కంటే కూడా పైగా నేను ఎక్కుపోదును ఎక్కుపోదును అనుకున్నటువంటి ఆ యొక్క అతిశయము, ఆ గర్వమే ఆమెను ఏం చేసిందనమాట అండి, పడవేస్తుంది, త్రోసివేయబడింది, సభాపర్వతం నుంచి తోసివేయబడింది.
సభాపర్వతమున మేఘమండలం.
అందుకే ఇప్పుడు ఆమె ఏం చేసిందంటే అంతస్తు పోగొట్టుకుంది. వస్తే కూడా ఏం చేసిందండి, రాణి అంతస్తు పోగొట్టుకుంది, ఏమంటే భార్య అంతస్తు పోగొట్టుకుంది, ఇంకా అక్కడ ఉండేటువంటి పరిస్థితి అన్నిటి కూడా పోగొట్టేసుకుంది. మనం ఎలాగున్నామో, మన యొక్క పరిస్థితి ఎలాగుంది, పోగొట్టుకుంటున్నామా నిలబెట్టుకుంటున్నామా? మనం దేవుని దగ్గర బలా నమ్మకమైన మంచి దాసుడా అనే పేరును నిలబెట్టుకుంటున్నామా? ఏమండి ఆ పేరుని నిలబెట్టుకోకుండా దాన్ని పక్క తీసేసేసి మనం పక్కకు పోతున్నామా? ఇది ఆలోచన చేసుకోవాలి. దేవుని యొక్క సేవకులమైనటువంటి మనమందరం కూడా లూసిఫర్ అంతస్తు పోగొట్టుకున్నటువంటి దేవుని సన్నిధి త్రోసివేయబడినటువంటిది, మెడ పట్టుకుని తోసేస్తాడండి, త్రోసివేయబడినది. ఎక్కడికి? వాయుమండల లోకములోనికి త్రోసివేయబడింది. అప్పుడు మళ్ళీ అది ఎప్పుడంటే రెండవ రాకడ అయిపోయిన తర్వాత 1000 ఏళ్ల పరిపాలన ఉన్నాం. ప్రస్తుతం ఎక్కడుంది అది? వాయుమండల లోకంలో ఉందన్నమాట అండి. కనుక ఈ చరిత్ర మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలని అర్థం చేసుకోవాలి. నేను ఉన్నటువంటి ఈ స్థానం ఉంచుకోవాలా, పోగొట్టుకోవాలా, నిలబెట్టుకోవాలా, పోగొట్టుకోవాలా చెప్పండి ఒకసారి. ఇచ్చినట్టు ఈ అంతస్తును మనం ఏం చేయాలంటే నిలబెట్టుకోవాలి. అది మన యొక్క విశ్వాసం, మన యొక్క జీవితం అంతా కూడా నిలబెట్టుకో. మనకు దేవుడు ఇచ్చిన అంతస్తు ఇది పోగొట్టుకోవడానికి వీల్లేదని అర్థం చేసుకుందాం. ఈ ప్రధాన దూతలు అంటే అందుకే ఇప్పుడు మనం చూసినటువంటి మాట ఏంటంటే యోహాను సువార్త 10వ అధ్యాయంలో వచనం చూడండి ఒకసారి. నా గొర్రెలు నా స్వరము వింటాయి. ఏంటంటే గొర్రెల్ని మేపేంటి వాని యొక్క మరి ఆ స్వరాన్ని గొర్రెలు వింటాయంటండి. అతను ఏం చెప్తాడు? సౌంజ్ఞ చేస్తాడు, నోటి మాటలతో కాదండి, కర్రతోటో చేతితోటో సైగ చేస్తాడు. మందలన్నీ కూడా ఏం చేస్తారన్నమాట అండి, ఇటు నడవమంటున్నాడా అటు నడవమంటున్నాడు నా యజమానుడు, నా కాపరి అని ఆ కాపరి యొక్క మాట ఆ స్వరము విని ఆ గొర్రెలు అలా నడుస్తాయన్నమాట.
గొర్రెలా అలా నడుస్తాయని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక నేను గొర్రెలకు మంచి కాపరి. పసిగట్టేటువంటి అంతస్తు ఉందటండి. ఎవరికండి? పసికట్టేటండి. పసి కట్టాలంటండి మనం. ఏంటది పసికట్టాలి? దేవుడి బిడ్డలా దెయ్యం బిడ్డలా పసికట్టాలి. మంచి కార్యమా చెడు కార్యమా పసికట్టాలి. నేనే దారిలో వెళ్తున్నానో పసి కట్టుకోవాలన్నమాట. వెళ్ళే మార్గము మరి అన్యాయమైనటువంటి మార్గమా లేకపోతే నిజమైనటువంటి మార్గమా, దేవుని మార్గమా దెయ్యం మార్గమా, పసి కట్టుకునేటటువంటి స్థితి మనకు ఉండాలని. అందుకే మనకు దేవుని సముఖంలో ఉండేటువంటి అర్హత మనం పోగొట్టుకున్నామా ఏంటని ప్రశ్నించుకోవాలన్నమాట అండి. మన యొక్క గుణగణాలన్నీ కూడా దేవునికి అనుకూలంగా ఉంటే గనక ఏం చేస్తామంటే దేవుని సన్నిధిలో ఉంటాం మనం. గుణగణాలు సమంగా లేకపోతే గనక ఏం చేయబడతాం అనమాట అండి? తోసివేయబడతాం. సంసోను అనుకున్నాడట, ప్రభు ఇచ్చినటువంటి అంతస్తు నా దగ్గర ఉందనుకున్నాడటండి. ఎప్పటి బలం నా దగ్గర ఉంది, ఎప్పటి జ్ఞానం నా దగ్గర ఉంది అనుకున్నాడు. కానీ అతని దగ్గర నుంచి తీసివేయబడింది పవర్ అని అతను గ్రహించుకోలేకపోయాడటండి. పవర్ ఇస్తాడు దేవుడు, కానీ అది నిలబెట్టుకున్నామా పడగొట్టుకున్నామా అనేటువంటి ఆలోచన మనం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందుకే అంతస్తు పోగొట్టుకోవద్దు, అంతస్తు పోగొట్టుకున్నాం. అందుకే ఈ ఏంజిల్ అంటే ఇప్పుడు ప్రధాన దూతలకి ఏం చెప్పాను, మీకు చెప్పిన మాట కూడా మీరు రాసుకున్నారు. ఆర్కేంజిల్ అంటే అండి ప్రధాన దూత. ఏంజిల్స్ ఏంటంటే ఏంజిల్స్ దేవదూతలు. ప్రధాన దూతలు అంటే archangel, arc ARK, arc అర్ధచంద్రాకారం. మరి ఆర్క్ అంటే అదే అనమాట అండి. ఆర్క్ ఏంజిల్ అంటే ప్రధాన దూత. ఈ ఏడుగురు 7 ఆర్క్ ఏంజిల్స్, 7 ఆర్క్ ఏంజిల్స్ అనేటువంటి మాట. అయితే ఈ ఆర్క్ ప్రధాన దూతలు లూసిఫర్ ఏమో తోయబడినటువంటి వచనం ఉంది. రెండోది ఏంటంటే గాబ్రియేలు. ఈవిడ ఎవరో తెలుసా? వార్తాహరుడు అంటే అండి, వార్తలు మోసుకొస్తుందటండి. అలాంటి వార్తాహరులు అనేటంటే వార్తలు మోసుకొచ్చేటటువంటి వారు అని మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఏమన్నారంటే అనౌన్సర్ అంటే ఆవిడ ఎవరు? గాబ్రియేలు దేవదూత అనౌన్సర్. అర్థమైందా మీకు? అనౌన్స్ చేస్తారు కదండి, వార్తను వినిపిస్తుంది అనమాట అండి, సంగతి తెలియజేస్తుంది అనమాట. చాటింపు అనౌన్సర్ అనమాట అండి, చాటింపు వేస్తుంది అనమాట. అలాగే మరి లూకాసువార్త 1:26లో మరియం దగ్గరకు వచ్చింది. మళ్ళీ యోహాన్ తండ్రి ఎవరు? జకరియా ఎలిజబెత్ దగ్గరికి వచ్చింది ఆ దేవదూతే. అలాగే దానియేలు దగ్గర కూడా వచ్చింది గబ్రియేలు దేవదూతే. ఎలిజబెత్ దగ్గర కూడా వెళ్ళింది దేవదూతే. ఈ దేవదూత ఎవరనమాట అండి? గబ్రియేలు దేవదూత. శుభములు పలికేటటువంటి, శుభములు మోసుకొని వెళ్ళేటటువంటి. అందుకే మనం ప్రార్థించడం, మరి నాకు ఎవరో చెప్పలేదు కానీ మనం వెళ్ళేటప్పుడు మనకు ముందుగా గాబ్రియేలు దేవదూత వెళ్ళాలంటే వెనకాల మిఖాయేలు దేవదూత రావాలంటండి. ఎందుకని? మనకి కాపలా కాస్తారటండి ఆయన. ముందు వెనక ప్రతిసారి ఉంటారు దేవదూతలు, మనకి ముందైనా ఉంటారు, వెనకైనా ఉంటారు, ఈ పక్కన ఆ పక్కనే ఉంటారు. అయితే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ముందుగా శుభములు పట్టుకోలేనటువంటి దేవదూత మన ముందు నడుస్తుందట. తర్వాత ఏమో మిఖాయేలు దేవదూత వస్తుంది. ఎందుకంటే మనకి ఏదైనా చిక్కులు ఆవరిస్తే గనక ఆ చిక్కుల్లో నుంచి దెబ్బలాడైనా సరే మనల్ని విడదీసి తీసుకొచ్చే శక్తి మిఖాయేలు దేవదూతకు ఉంది. అందుకే ఈ మీకు ప్రభు పక్షంగా యుద్ధం అంటండి, ప్రభు బిడ్డల పక్షంగా యుద్ధం అంటండి. ఎవరు? మిఖాయేలు దేవదూత. ఎన్ని చెప్పాను ఇప్పటికి? మేడం గారు అని చెప్పారు. నేను చెప్పింది ఏంటంటే రెండే. ఎవరు? లూసిఫర్ను పక్కనెట్టేయండి, గబ్రియేలు, మిఖాయేలు. ఆ తర్వాత ఊరియేలు అన్నారండి. మూడో దేవదూత ప్రధాన దేవదూత, మళ్ళీ ఉత్త దేవదూత కాదు, ఎందుకంటే దేవదూత కోటాను కోట్లు ఉన్నారు. అందుకు ఊరియేలు the fire of God అన్నారండి. ఏమన్నారు? ఫైరు, అగ్ని ఎక్కడన్నా. అందుకే దేవుడు పలానా చోట అగ్ని ప్రళయం కావాలని ఆ దూతకు చెప్తే ఆ ప్రధాన దూత తన వెనకాల ఉన్నటువంటి ఆ వేలాది దూతలతోటి ఆమె అక్కడ కార్యక్రమం చేస్తుంది అనమాట అండి. అందుకే భూమి మీద విపత్తులు జరుగుతున్నాయి అంటే ఒక వరదలు ఓ పక్కనే, అగ్ని ప్రమాదాలు ఓ పక్కనే, భూకంపాలు ఓ పక్కనే, యుద్ధాలు ఓ పక్కనే, ఇవన్నీ జరుగుతున్నాయంటే ఆ జరగడానికి కూడా దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా అవి జరగబట్టండి. అప్పుడు ఆ ప్రదేశాన్ని ఆయన తీసేసేయాలనుకుంటే గనక, అక్కడ దెబ్బతీయాలనుకుంటే గనక, ఆ మనుషులకి దెబ్బతీయాలంటే గనక ఆ దేవదూతలు కోటాను కోట్ల దేవదూతలు తీసుకుని ముందుగా వచ్చి ఆర్కాంజల్స్ వస్తారనమాట అండి. దాన్ని ఏమన్నారంటే ఊరియేలు, the fire of God అన్నారన్నమాట. యెషయా గ్రంథం 66:15-16 వచనాలు చూసినట్లయితే కనుక మరి ఫైర్ అని మాట మీకు తెలియజేస్తున్నాను. రఫాయేలు దేవదూత అంటే ఈ రఫాయేలు ఎవరో తెలుసా? యెహోవా రఫా, యెహోవా రఫా అంటే, యెహోవా రఫా అంటే స్వస్థపరిచేవాడు దూత, యెహోవా దూత, స్వస్థపరచు దూత అనేటటువంటి మాట. హీలర్, గాడ్స్ హీలర్, హీల్ చేసేటటువంటి దేవదూత అనమాట. అంటే ఎక్కడికైనా స్వస్థత పరిచే. చూడండి ఒకసారి కోనేటి గట్టు మీద 38 సంవత్సరాల నుంచి పడున్నటువంటి ఆ యొక్క రోగికి దేవదూత వచ్చి ఏం చేసేదటండి? అదనమాట అండి. దేవదూత ఒక దూత అంటున్నారు కానీ సైన్యం వస్తుంది అనమాట అండి అక్కడికి. అంచేత దేవదూత స్వస్థపరచడానికి వచ్చేటటువంటి దేవదూతలు రఫాయిలు అన్నారు కదండి. ఆ తర్వాత యోహాను సువార్త 5వ అధ్యాయంలో 3-4 వచనాలు ఉంటుంది అనమాట అండి. ఆ తర్వాత రమూయేలు అన్నారండి. రమూయేలు, రఫాయేలు అయిపోయింది, రమూయేలు హైలీ ఆఫ్ గాడ్ అంటే అండి సర్వోన్నతుడైనటువంటి దేవుని, సర్వోన్నతుడైన దేవుడు ఎక్కడ ఏ కార్యం ఎవరికి సహాయం చేయాలంటే అక్కడికి ఈ ప్రధాన దేవదూత ఆ కోటాను కోట్ల దేవదూతలను తీసుకుని వెళ్తుంది అనమాట. పటాలమునకు ముందు నడిచేటటువంటి దేవదూత అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడికి ఎన్ని వచ్చాయన్నమాట అండి?
లూసిఫర్తో కలుపుకుంటే 6 వచ్చేసి ఇప్పుడు రఘుయేలు అనమాట అండి. రమోయేలు అంటే హైలీ ఆఫ్ గాడ్, ఉన్నతమైన సర్వోన్నతమైనటువంటి దేవదూత అనమాట. అంటే దేవుని యొక్క శక్తులే ఇవన్నీ కూడా. ఈ దేవుని యొక్క శక్తులే, దేవునిలో ఉండేటటువంటి ఈ యొక్క భాగాలే దేవదూతలు పంచుకుంటారు, దేవదూతలకు ఇస్తాడనమాట అండి. ఇప్పుడు నేను చేయవలసిన పనులు నా పిల్లలకి, నలుగురు పిల్లలకి కూడా ఒరే నువ్వు ఈ పని చేయి, ఒరే నువ్వు ఈ పని చేయని ఎలాగైతే అప్పచెప్తానో, ఇప్పుడు పాస్టర్ గారు కూడా ఇప్పుడు సభలు జరుగుతున్నాయంటే కనుక మీ పనిదమ్మా మీ పనిదమ్మా అని ఎలాగ అప్పచెప్తున్నారో అలాగే దూతల యొక్క ఈ పని చేయించుకోవడానికి దేవుడు ఆజ్ఞాపిస్తాడనమాట అండి. ఏడవది రఘుయేలు, లూసిఫర్తో 7 అనమాట అండి. రఘుయేలు the friend of God. ఎక్కడ దేవుని స్నేహం కావాలో దేవుని యొక్క స్నేహము అక్కడికి వెళ్ళి సహాయం. నీ 91వ కీర్తనలో ఉంది ఏమని, నీ కాలికి రాయి తగలకుండా వారు, అది దేవదూతల పని అనమాట. నీ పాదముని ఎత్తి పట్టుకుంటారు. అలాంటి పరిస్థితి సహాయం చేయడానికి అదనమాట. మనకేంటంటే the friend of God అన్నారు కనుక ఇది దేవునికి స్నేహితులు, దేవుని బిడ్డలకు సహాయం చేయడానికి వస్తారు. ఒక స్నేహితుడిగా వస్తారు నీ దగ్గరికి, నీకు స్నేహితుడిగా వచ్చి సహాయం చేస్తారు. అదే ప్రభు యొక్క సహాయం మనకి దేవదూతల ద్వారా అందుతుందని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అయితే ఇప్పుడు రాకడ సమయంలో వచ్చేటువంటి దేవదూత ఏంటో మనకు క్లియర్ కట్గా తెలిసిందా? ఇప్పుడు ఎవరండి ఏ దేవదూత ఇప్పుడు వచ్చి ఒకే ఒక్క సెకండ్లో ఒక రెప్పపాటులో ఈ భూమి ఇలా భూమి పైకి వచ్చి ఒక్క మెరుపు మెరిసినట్టు మెరుస్తుంది అటండి. ఆ మెరుపులోనే సిద్ధపడినటువంటి వారందరూ కూడా పైకి ఆకర్షించబడతారు, మేఘములోకి ఆకర్షించబడతారు. మీకు అర్థమైందండి ఇప్పుడు ఇంత మట్టుకి? మరి లూసిఫర్ తప్పిపోయింది, ఇంకా గొడవ లేదు. ఇప్పుడు వచ్చేటువంటి దేవత ప్రధాన దూత అంటే ఆ ప్రధాన దూత కాదు, అంతస్తు పోగొట్టుకున్నటువంటి దేవదూత కాదు, లైన్లో ఉన్నటువంటి మిఖాయేలు దేవదూతే వస్తారు ఇప్పుడు మన దగ్గరికి తీసుకుని వెళ్ళడానికి, ఆకర్షించడానికి, మనల్ని దేవుని దగ్గరికి ఆకర్షణ మోసుకుపోవడానికి వచ్చేటువంటి దేవదూతను మనము అర్థం చేసుకోవాల్సినటువంటి ఈ మిఖాయేలే మన హర్మగెద్దోను యుద్ధంలో కూడా ఈ దేవదూతే అంత్యక్రీస్తుతో యుద్ధం చేసేటటువంటి మిఖాయేలు దేవదూత, అపవాదిని ఎదిరించి జయించే దేవదూత మిఖాయేలు దేవదూత. కనుక ఈ దేవదూతల యొక్క సహాయం, దేవుడంటే ఆయన ఎలాగున్నారండి? ఒక సర్వోన్నతుడై ఉన్నాడు, సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఏల్ సద్దాయ్ అన్నారు ప్రభుని, ఏమన్నారండి? ఏల్ సద్దాయ్. కనుక ఏల్ సద్దాయ్ అనేటటువంటి ఆయన సర్వశక్తిమంతుడు. ఈ మిగిలినటువంటి ఈ దేవదూతలన్నీ కూడా శక్తిమంతులే, కానీ అత్యధిక శక్తిమంతుడు ఆయన. ఆయన చేతిలో ఉన్నటువంటి దేవదూతలు ఏ పని ఎప్పుడు ఎక్కడ చక్కబెట్టాలో అవన్నీ కూడా దేవుడే నిర్ణయిస్తారు. ప్రధాన దూత శబ్దముతోను ప్రభువు దిగి వచ్చున్. పూర్వకాలపు పాటలు ప్రధాన దూత శబ్దముతోను ప్రభువు దిగి వచ్చున్. ప్రధాన దూత శబ్దముతోను ప్రభువు దిగి వచ్చున్. మేఘం మీద యేసు స్వామి మళ్ళీ వస్తారు. మేఘం మీద యేసు స్వామి మళ్ళీ వస్తారు. ఇప్పుడు ఎన్ని అయ్యాయి? ఇలా అంటున్నాను కదమ్మా, దూతలు కదా. ఇంకా మొట్టమొదటి సబ్జెక్ట్స్ ఆర్భాటము, రెండోది ప్రధాన దూత శబ్దం. అది సజీవులకి విశ్వాసులకి అన్నారు కదా. అంచేత మీకు ఇది కొంచెం కొద్దిగా అర్థమైతే చాలు. ఎలాగనమాట, దేవుడు వచ్చేటప్పుడు మొట్టమొదటి మనకు జరిగేది ఏంటంటే ఆర్భాటం జరుగుతుంది. భూమి మీద ఆర్భాటం జరుగుతుంది, పరలోకంలో దేవదూతలు కూడా ఆర్భాటం చేస్తారు. అది మొట్టమొదటి పాయింట్. రెండోది ఏంటనమాట, ప్రధాన దూత శబ్దం చేసుకుంటూ వస్తుంది. ఈ ప్రధాన దూత శబ్దం చేసుకుంటూ. మూడవది ఏంటంటే దేవుని బోర. దేవుని బోర ఇది చనిపోయిన మృతులైన భక్తులకంటండి దేవుని బోర. అర్థమైందా? చనిపోయిన మృతులైన వాళ్ళు లేచి వస్తారనమాట. వాళ్ళ సమాధిలోంచి వాళ్ళు లేచి ఈ బోర శబ్దం వినగానే వాళ్ళు వస్తారనమాట అండి. వాళ్ళు మొట్టమొదటి వస్తారు, సజీవులు నిల్చుండి మనము ఆ పిమ్మట మనము లేస్తామన్నమాట అండి. ఇది దేవుని యొక్క విషయము. మరి కడబోర అన్నారు, దీన్ని ఏమన్నారన్నమాట అండి? కడబోర. కడబోర గురించి కూడా మనకి పాటలు ఎన్నో ఉన్నాయి. మరి దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమెను. ఎంతవరకు విన్నారో ఎంతవరకు చేశారో నాకైతే తెలియదు. మరి చాలా మట్టుకు చెప్పాను, కొంత మట్టుకైనా కడుపులో పెట్టుకోండి. ప్రభా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ మీరు వస్తున్నారని, మేము సిద్ధపడి ఉండాలని, ఆ శబ్దాన్ని మేము పసిగట్టుకోవాలని మాకు తెలియచేస్తున్నందుకు నీకు వందనాలు. ఇంకనూ ప్రభా ఈ యొక్క విషయాలన్నీ కూడా అనేక మంది బిడ్డలు తెలుసుకున్నటకు, ఈ విన్న బిడ్డలు అనేక మంది చెప్పడానికి అవకాశం కలిగించమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.